హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ 5వ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు, 5వ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to MMC News.
ముఖ్యంగా వెంకటగిరి టౌన్ ఎంత నమ్మకం నా మీద పెట్టుకునిందో ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా గతం లేకుండా కూడా ఇంకా డబుల్గా పనిచేసడానికి నా ప్రయత్నం, నా అవసరం చేస్తాను. అన్ని మండలాలు, మున్సిపాలిటీ నాకు సహాయ సహకారాలు అందించినందుకు వాళ్ళ రుణపడి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.
సార్, వెంకటగిరి మున్సిపాలిటీలో ఆల్మోస్ట్ అందరూ ప్రతిపక్ష పార్టీ కౌన్సిలర్లే. వాళ్ళతో కలిసి వెంకటగిరి పట్టణ అభివృద్ధికి ఏ విధంగా ముందడుగేస్తారు?
ఖచ్చితంగా ప్రయాణం చేస్తాం. వాళ్ళు అపోజిషన్లో ఉంటారు. వాళ్ళు కూడా ఏమైనా చెప్తే న్యాయబద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాం. అపోజిషన్ ఎప్పుడు కూడా మంచి అపోజిషన్ ఉండాలని కోరుకుంటాం ఎవరు కూడా. ఎందుకంటే సంక్షేమం జరగాలంటే అపోజిషన్ కూడా ఉండాలి. ఉండి వాళ్ళు ఎత్తి చూపిస్తూ ఉంటే వాటికి పరిష్కారం చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా అపోజిషన్ ఏం చెప్పినా కానీ న్యాయబద్ధంగా ఉంటే స్వీకరిస్తాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.